Guntur పార్లమెంట్లో ముఖ్యంగా బాగా దెబ్బతిన్న గ్రామాలైనటువంటి లంక గ్రామాలన్నీ ఒకసారి ఈరోజు తిరిగి డ్యామేజ్ అసెస్ చేసి తర్వాత వాళ్ళకి ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడానికి వచ్చాం. ఒకటి, పంటలు జరిగినటువంటి నష్టాన్ని డెఫినెట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి ఇన్సూరెన్స్ ద్వారా కానీ లేకపోతే అడిషనల్ ప్యాకేజ్ ద్వారా కానీ ఆ హెల్ప్ చేస్తాం తప్పకుండా. అవి కాకుండా ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి వాక్వే ఏదైతే ఉందో తెనాలికి దగ్గరగా వెళ్ళేది పది గ్రామాలకు కలిపి పదివేల మందికి ఉపయోగపడేటువంటి ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక వాళ్ళకి, దాన్ని ఒకసారి కాస్ట్ ఎస్టిమేట్ చేయించి సాధ్యమైనంత త్వరగా అది కూడా ముందుకు తీసుకువెళ్లే విధంగా ఆలోచిస్తాం. Thank you.
నిన్న ఈరోజు లంక గ్రామాలని కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతి లంక పర్యటించడమే కాకుండా వ్యక్తిగతంగా వారు వారు సమస్యల్ని, రైతాంగ సమస్యల్ని, ఇక్కడున్న సామాజిక పరిస్థితుల్ని, అదేవిధంగా సమాజంలో ఏది కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి వీటిలన్నింటినీ అధ్యయనం చేయడానికి ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించడం జరిగింది. నిన్నటి దినాన నుంచి కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అధికారులతో కానీ ప్రభుత్వంతో కానీ మాట్లాడుతున్న తీరు మనందరం కూడా హర్షించాల్సిన అవసరం. ఎందుకంటే కౌలు రైతులు అనేది దాదాపు ఎనభై శాతం వ్యవసాయం అంతా కూడా కౌలు రైతుల మీద ఆధారపడి ఉందని చెప్పి మనందరికీ తెలిసినటువంటి వాస్తవం, సత్యం. అలాంటి వాస్తవాన్ని ఆయన వెంటనే గ్రహించి ఆ వాస్తవానికి దగ్గరగా వాళ్ళకి ఎవరికి నష్టం జరగకుండా చూడాలనే తాపత్రయం, తపన మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఆయన వేసే ప్రతి అడుగు కూడా మనందరికీ ఉపయోగపడేలాగా ఈ రోజున ఉన్నందుకు మనందరం కూడా ఈ రోజున సంతోషించదగ్గ విషయం అని చెప్పి, అదేవిధంగా ఎవ్వరు కూడా మనం అనుకున్న సమస్యల్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఖచ్చితంగా మన సమస్యలకు ఒక పరిష్కార మార్గం వేయగలరని, చేయగలరని చెప్పి సంపూర్ణంగా విశ్వసిస్తూ వారికి ప్రత్యేకంగా మనందరం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటాం.